బంతి, బంతిలో ఈ రంగు బంతి అంటే పసుపు రంగు ఉంటుంది, చిన్న బంతులు ఉంటాయి.
బంతి.
ఆ చిన్న బంతి ఏదైనా పసుపు కానీ చిన్న బంతి చాలా మంచిది. చిన్న బంతి ఏంటంటే మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది.
బంతి ఇప్పుడు చెప్పారు.
ఆ బంతి పూలు అలా కట్టుకొని ఆ నైట్ పడుకుంటే ఆ వాసనకి మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది అనమాట. ఈ బంతి పువ్వు మెత్తగా నూరేసి మెత్తగా నూరేసి కొద్దిగా సొంటి పొడి వేసి నూరేయాలన్నమాట. నూరేసి తలకి పట్టేసామనుకోండి, ఆ సొంటి పొడి ఓ చిటికి, ఒక బంతి పువ్వు ఒక చిటికెడు సొంటి పొడి మెత్తగా నూరేసి పచ్చిది పేస్ట్ అవుతుంది కదా, పేస్ట్ ఇక్కడ ఇక్కడ పెట్టి పడుకోవాలి. తలనొప్పి తగ్గిపోతే మళ్ళీ ఎప్పుడు రాదు ఇంకా
మైగ్రేన్ గా ఉన్నది
మైగ్రేన్కి. మామూలు తలనొప్పి కూడా మీరు బంతి పువ్వు నూరేసి పెట్టేశారనుకోండి, ఒక ఐదు నిమిషాలు తగ్గిపోద్ది. <laughs> ఇక్కడ ఇక్కడ కణతల దగ్గర పెడితే తలనొప్పి లాగేస్తాను అనమాట.
కణతల దగ్గర.